కంప్లీట్‌గా మన పట్ల బాధ్యతగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటే అదే భగవంతుడికి కావాలంటారు.
ఆ! అంతే సార్. నేను ఎక్కువ కూడా కోరుకోనండి. నేను ఉన్నంత వరకు ఆరోగ్యంగా ఉండాలి. మెయిన్ హెల్త్ అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు ఇప్పుడైతే చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు మనకు ఇప్పుడు ఎ- ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు, అలా ఉంది ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు అయితే.
హ్మ్. హ్మ్.
ఈ ఆఫ్టర్ కరోనా అయితే ఇంకా చెప్పలేము.
హ్మ్.
ఆ, మా మమ్మీ కూడా చావు చూసేసి వచ్చింది. ఏ- ఆవిడకి కరోనా వచ్చి ఇంకా డాక్టర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇచ్చేసారు. ఆ, మమ్మీ కరోనా ఆ, వెళ్ళి ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ఆవిడ ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుంది, నిమోనియా అటాక్ అయింది, ఇంకా కరోనా వెళ్ళిపోయినా ఆవిడ కోలుకోదండి అని పంపించేశారు.
అంతవరకు వెళ్ళిందండి.
ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్సే ఉంటుంది అన్నారు, అది తక్కువ అన్నారు. ఇంటికి నేను ఏమనుకున్నానంటే అట్లీస్ట్ మా మమ్మీ ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ నాతో ఉండాలి అనేసి నేను తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టుకున్నా. నా కళ్ళ ముందే ఉండాలి మా మమ్మీ అనేసి. తెలియదు మిరాకిల్, వన్ వీక్లో మా అమ్మ లేచి నడిచిందండి. అంటే నేను సేవ చేశాను అమ్మకి, అప్పుడు నేనే అమ్మని చూసుకున్నాను.
అబ్బా!
అందుకనే మా బ్రదరు బయట హాస్పిటల్ అంతా వాడు చూసుకునేవాడు. ఇంట్లో వచ్చిన తర్వాత నేను చూసుకున్నాను. మా సిస్టర్ వచ్చింది నాకు హెల్ప్ చేయడానికి, తను కూడా అమ్మకి బాగా సేవ చేసింది. వన్ వీక్ అంతే మమ్మీ లేచి బాగా తినడం, లేచి నడవడం స్టార్ట్ చేసి మామూలుగా నార్మల్ అయిందమ్మ.
ఎంత గొప్ప విషయం. కరోనా నుంచి బయటపడ్డాం డెల్టానా?
ఆ డాక్టర్ మళ్ళీ నెక్స్ట్ టైం దేనికో వెళ్ళినప్పుడు అడుగుతారు, బతుకున్నారు ఆవిడ అంటున్నారు. అంటే వాళ్ళు డాక్టర్స్ వాళ్ళే నమ్మలేకపోయారు, ఆవిడకి ఎలా అయింది ఇంత బాగా అయ్యారని.
హ్మ్.
సో స్టిల్ అమ్మ బాగుంది.